ముందుగా తెలంగాణ ప్రజలందరికీ ఆషాఢమాస బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ పండగ తెలంగాణ ప్రజలకు చాలా ప్రత్యేకమైనది. ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే మట్టి కుండలో కానీ బోనం కానీ ఇత్తడి కానీ స్వర్ణ బోనం కానీ ఇలా ఏ బోనమైనా అమ్మవారికి సమర్పిస్తారు. బోనం ఎలా తయారు చేస్తారంటే మట్టి కుండలో అన్నం వండి దానికి సున్నం పూసి పసుపు కుంకుమలతో బోనం అలంకరిస్తారు. తరువాత ఇంకో చిన్న మట్టి కుండలో పచ్చి పులుసు ఉంచుతారు. బోనాన్ని పూలతో వేపాకుతో అలంకరిస్తారు. చివరిగా పూజ చేశాక ఇంట్లో ఉన్న ఆడపిల్లలు తలపై ఉంచుకొని గ్రామ దేవత వద్దకు నైవేద్యంగా తీసుకెళ్తారు. బోనంతో పాటు అమ్మవారికి ఏదైనా జీవిని అంటే గొర్రెను, మేకను లేక కోడిపుంజును ఇంకా కళ్ళును పూజ సామాగ్రిని తీసుకొని కుటుంబ సభ్యులు గుడికి వెళ్ళి అమ్మను దర్శించుకొని బోనం సమర్పిస్తారు. దీంతో పూజ పూర్తి అవుతుంది. ఇంకా ఈ పండగ వెనుక కొన్ని విషయాలను తెలుసుకుందాం. పూర్వకాలంలో కాకతీయుల నుంచి ఈ పండగ ప్రారంభం అయ్యింది. ఇంకా సైంటిఫిక్గా అంటే సైన్స్ పరంగా కూడా ఈ పండగ ప్రజలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది ఎలాగంటే ఎండాకాలం పూర్తి అయిన తరువాత వర్షాకాలం మొదలవుతుంది. అప్పుడు భూమిలో వేడి అంతా బయటకు వస్తుంది. తరువాత వర్షాలకు కొత్త కొత్త కీటకాలు, పురుగులు భూమి నుంచి బయటకు వస్తాయి. పూర్వకాలంలో పెద్దలు ఏం చేసేవారంటే వర్షాకాలంలో వచ్చే కొత్త కొత్త జబ్బుల నుంచి అందరినీ సురక్షితంగా ఉంచడానికి బ్యాక్టీరియా బారిన పడకుండా వాళ్ళు ఈ పండగప్పుడు ఒక కుండలో పసుపు నీళ్ళను కలుపుకొని ఊరంతా చల్లేవాళ్ళు. ఇలా మనం ఇంట్లో చల్లుకుంటే ఇంటిని శుభ్రం చేసుకున్నట్టు. అలాగే ఊరంతా చల్లితే ఊరిలో ఉన్న ప్రజలందరికీ మంచి జరుగుతుందని నమ్మకం. తరువాత మట్టి కుండలో వండిన పదార్థం తినడం వల్ల అందులో ఉన్న ఔషధ గుణాలు మనకు రోగాలు రాకుండా చేస్తాయి. చివరికి అమ్మవారికి సమర్పించే జీవి అంటే కోడి, మేక, గొర్రె వాటి మాంసం తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
ఇలా అప్పటి పెద్ద మనుషులు ఏది చేసినా దానికి ఒక అర్థం, అందులో ఒక పరమార్థం దాగి ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా మనం దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నాం. సరేనా? ఇంతటితో బోనాల పండగ విషయాలు చెప్పాను కదా. ఇప్పుడు మేం పండుగను ఎలా చేసుకున్నామంటే చాలా సంతోషంగా జరుపుకున్నాం. మా ఇంట్లో కూడా బోనం తయారు చేసాం. బోనం తయారు చేసి గుడికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించి కుటుంబ సభ్యులందరం అమ్మని దర్శించుకొని తర్వాత ఇంటికొచ్చి మళ్ళీ మేము పండుగను జరుపుకున్నాము. ఇంకా తెలంగాణ ప్రజలు మీరందరూ ఈ పండుగను ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా ఈ పండుగ గురించి తెలియని ఎవరైనా ఉంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. ఎందుకంటే అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మన ఛానల్లో కుకింగ్, జర్నీ, ఇంకా టైలరింగ్ ఇలాంటివి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, పోస్ట్ చేస్తూ ఉంటాను మీకోసం. ఇలాగే మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియోని ఇంకా ముగిస్తున్నాను. మళ్ళీ వీడియోలో మీతో కలుస్తాను. Bye friends. ఇది వచ్చేసి మా ఊర్లో పీర్లు చూస్తున్నారా? అంటే ఇదే ఆషాఢ మాసంలో పీర్ల పండగ కూడా జరిగింది కదా, అది గుడి చూపిస్తున్నాం అన్నమాట. అంటే దర్గా కూడా ఇక్కడ చూపిస్తున్నాము. ఇక్కడ నేను, మా తోడికోడలు, మా చిన్న బాబు, మా తోడికోడలు కొడుకు ఇక్కడ బోనం అమ్మవారికి సమర్పించి మేము కూర్చున్నాము. అప్పుడు మీకు చూపిద్దామని ఈ వీడియో చిన్న క్లిప్ని ఇందులో యాడ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.